వనపర్తి పట్టణంలోని రాజీవ్ చౌక్ దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కదిరే రాములు యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు ప్రసాద్ యాదవ్ గారు నేను ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పకపోతే ఇబ్బంది అవుతుంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరూ ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మా చెల్లెళ్లకు తమ్ముళ్లకు అన్నలకు పత్రికా మిత్రులకు అందరూ కూడా మొట్టమొదటిగా నా ఉదయపూర్వక నమస్కారం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని గంట తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్ప ఎత్తున ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా హైదరాబాదులో పంజగుట్టలో ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి కూలమాల సమర్పించి నివాళులర్పించి గాంధీభవన్లో కూడా జరిగే కార్యక్రమంలో పాల్గొని సాయంకాలం వారు విజయవాడ కూడా పోవడం జరుగుతూ ఉంది ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడానికి అక్కడ ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన నిర్మల గారి ఆహ్వానం మేరకు వారు పోవడం జరుగుతూ ఉంది ఆ ప్రకారంగా తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో వీలైతే గ్రామ స్థాయిలో కూడా పైన ఉండేటువంటి అభిమానాన్ని చూపిస్తూ వారి జన్మదైన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది కూడా నేను మనం చేస్తున్నాను రాజశేఖర్ రెడ్డి గారు ఒక గొప్ప నేత తను ఎవరు కూడా కాదనం వారి నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సి మేము కోవడం జరిగింది వారితోనూ మేము అనుమతి తీసుకుంది తెలంగాణకు ఉండే సమస్యల పైన సోనియా గాంధీ గారికి మేము ఎమ్మలం కానీ ప్రత్యేక తెలంగాణ అడుగుతుంది వారు చెప్పలేదు కానీ మేము సోనియా గాంధీ గారికి దెవర్లకించి నేను కానీ దివంగత బోర్దరెడ్డి గారు కానీ సురేష్ సురేష్ రెడ్డి గారు కానీ మేమందరూ చెప్తా ఉంటే ఆశ్చర్యపోవడం ఆయన వంతైందనేటువంటి మాట కూడా మీకు చేస్తున్నాను కానీ తర్వాత ఒక్కనాడు కూడా మనసులో పెట్టుకొని నాకు మీరు అవద్దని చెప్పినారు నాకు చెప్పింది ఒకటి మీరు ఇచ్చింది ఒకటి నేను మాత్రం ఒక్కనాడు కూడా అనలే అంటే అంత గొప్ప నాయకుడు అనేటువంటి మాట కూడా నేను సవినగా మన చేస్తున్నాను దాని తర్వాత రెండు వేల నాలుగులో అధికారం వచ్చింది మనకు దాని తర్వాత మహబూబ్నాడు జిల్లాలో ఏదో ఒకటో రెండో సీటు తప్ప అన్ని సీట్లు మనం గెలిచాం నేను రెండు వేల నాలుగులో రెండు వేల రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యే వారితో పాటు ఉన్నా రెండు వేల నాలుగులో కూడా నేను గెలిచిపోయినప్పుడు నన్ను అడిగాడు ఎంత చిన్న నీ మెజారిటీ అని అంటే నాలుగు వేల ఐదు వేలతో గెలిచాను అన్నా నేను అనుకున్నాను కొత్త మెజారిటీతోనే గెలుస్తాను అనేటువంటి వాటిని అనుకున్నాను అనే మాట వాడు ఆ రోజు అనడం జరిగింది కూడా దాని తర్వాత ఆ రోజు మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యేలకు అందరికీ రెడ్డి గారు ఈసీసీ అధ్యక్షునిగా ఆయన ఇంట్లో మా అందరికీ టిఫిన్ పెట్టడం జరిగింది రాజశేఖర రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు మేమందరం కూడా టిఫిన్ తిన తర్వాత వారు నేరుగా సిఎల్పి ఆఫీస్ పోయి సీఎల్పి నాయకుడిగా ఎన్నుకోబడాలి అక్కడ నన్ను ఆయన కారులో కూర్చో ఉన్నాడు కానీ నేను ఇంతగా తెలంగాణకి పోరాడి ఈరోజు ఆయన కారులో కూర్చుంటే ఆయన ముఖ్యమంత్రి పదవి ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించబోతున్నాడు కాబట్టి పనవికల్ ఆలోచించపడి చిన్నారెడ్డి పక్కన కూర్చుంటారని అనుభవం నాకు అపనింద వస్తుందని నా కారు ఉందని నేను వస్తా అని చెప్పిన ఆ రోజు నేను ఆయన కారులో కూర్చుంటే నేను మంత్రి అయిపోయాను పోయేవని అనేటువంటి మాట కూడా నేను సవినిగా మనం కానీ తెలంగాణకు పాటుపడ్డ వ్యక్తిగా నేను ప్రజల నుంచి నింద పడవద్దనే ఉద్దేశంతో నేను పక్కకున్నాను ఎప్పుడు కూడా నాకు మంత్రి అని కూడా వారిని అడగలేదు అనేటువంటి మాట కూడా నేను మీతో పనిచేస్తున్నాను కానీ వారి మనసులో ఉండే మాట మూడు సంవత్సరాలు ఇంత పెద్ద జిల్లా ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలిచినా ఎవరిని మంత్రి చేయలేవాడు ఎవరిని మంత్రికి చేయలేదు ఖాళీగా పెట్టాడు మూడు మూడు సంవత్సరాలు జిల్లాలో ఉండే ఎస్పీకి కలెక్టర్కి అందరికీ చెప్పాడు చిన్నారెడ్డి వచ్చి ఏ పని అడిగినా జిల్లా మొత్తానికి మీరు చేయాలి అనేటువంటి భావంతో మరి ఎస్పీకి కలెక్టర్కి అందరు కూడా చెప్పడం జరిగింది మూడు సంవత్సరాలు దాటిన తర్వాత నన్ను మంత్రి చేశాడు నేను అనుకున్నా నాకు వ్యవసాయ శాఖ మంత్రి వస్తుందని కానీ నాకు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఇచ్చి చెప్పాడు మహిళా సంఘాలు ఈ ఎన్ఆర్జీపీ కొత్త కార్యక్రమం నువ్వు చాలా గొప్పగా చేస్తే మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది నువ్వు కష్టపడితేనే వస్తుంది అనే మాట నాకు చెప్పి నువ్వు బాగా పనిచేయాలని చెప్పి నాకు అలాగా వారు ఇవ్వడం జరిగిందనేటువంటి మాట కూడా నేను